హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు. మీరందరూ ఎలా జరుపుకున్నారు వినాయక చవితి? చూడండి, మా ఇంట్లో అయితే ఇలా జరుపుకున్నామండి మేము. నాకైతే పాల వెల్లి తెచ్చుకోవాలని చాలా రోజుల నుంచి ఆశగా ఉండిందండి. నేనైతే పాల వెల్లి నాకు దొరకట్లేదు ఇక్కడ మా ఊర్లో. నెల్లూరులో అయితే ఉంటుందేమో, కానీ మేమైతే తెచ్చుకోలేదండి. కానీ ఈ రోజైతే ఇలాగా చైర్స్కి అటు ఇటు పురుకోసలు కట్టేసి, డోర్ క్లోజ్ కాకుండా ఇలాగా పెట్టేసి ఈ దారాలు ఇలా కట్టేసానండి. పాలవెల్లి ఇలాగ ఇలాగా తయారు చేసుకున్నాను. తర్వాత ఈ ఆపిల్స్, ఈ గ్రేప్స్, జాంపళ్ళు, ఇంకా అన్నీ అండి. ఇలా ఈ ఫ్రూట్స్,
ఎలక్కాయ, యాపిల్స్, గ్రేప్స్, తర్వాత అరటిపళ్ళు, జమ్మి కంకి, తర్వాత అదేంటది
ఇది సద్దకంకి కూడా అండి. ఇది ఇది సద్దకంకి, ఇది కూడా తింటారు, బాగుంటది.
సద్ద కంకి,
కాల్చుకో తింటారు, పచ్చిది కూడా తింటారండి. ఈ ఒక్కొక్క యాపిల్ ఇప్పుడు ఫార్టీ రూపీస్ పడిందండి ఒక్కొక్క యాపిల్ మాకైతే.
మారేడు ఫలం కూడా ఉందండి.
మారేడు కాయ పెద్ద కాయ వెనకాల లోపల ఉందండి. చూడండి, ఇవి ఇలాగా దారాలు అయితే కట్టేసి ఇలా కట్టాను నేను. ఇవి అన్నీ కంకులు ఇలాగైతే అన్నీ ఏర్పాటు చేసేసుకున్నామండి, ఇలా కట్టేసుకున్నామన్నీ. ఇవి అరటి పిలకలండి. అరటి పిలకలు మేము ఇంతకుముందు తోటలాగా వేసినాం కదండి మా బాతింటి దగ్గర, అక్కడ ఉన్నివి. ఇవైతే రెండు మా తాతయ్య తెచ్చాడు ఈ రెండును. ఇవి కూడా ఏందో దర్బలో ఏందో అంటారండి ఇవి. ఇవి కూడా కూరగాయల అంగడి ఉంది కదండి మా ఇంటి పక్కన, అక్కడ వాళ్ళు అమ్ముతుంటే అక్కడ తెచ్చాను.
మొగలి,
ఇంకా పత్రిళ్ళు అంటావా, పత్రిళ్ళన్నీ జామ, సీతాఫలము, జామ, ఇంకా తెల్ల జిల్లేడు,
సీ సీతాఫలము, జామ, తెల్ల జిల్లేడు మరియు ఉసిరిక, తర్వాత గన్నేరు, తర్వాత ఉమ్మెత్త, జమ్మి ఇవన్నీ తీసుకొచ్చామండి.
జమ్మి, దానిమ్మ ఆకులు కూడా పెట్టామండి. మళ్ళా వచ్చి బంగారు కంటల ఆకు, ఇలా మామిడి ఆకులు, ఇలాగా మాకు దొరికినవన్నీ చాలా వరకు దొరికినవన్నీ తెచ్చాము. ఇలా దర్బలు కూడా ఇలాగా పొడవుగా ఉంటాయి కదండి దర్బలు, ఈ దర్బలు కూడా ఇవి కూడా పెట్టాము అన్నీ వినాయకుడికి.
తెలుసులే.
మేమైతే ప్రతి సంవత్సరం అండి, మా పిల్లలే అయితే మా పిల్లలు చేస్తారు ప్రతి సంవత్సరము. మా ఊర్లో కుమ్మరి వాళ్ళు ఉన్నారు, వాళ్ళు ఇలాగా వినాయకుడిని తయారు చేసుకోవటానికి బంకమట్టి బాగా మెత్తగా రెడీ చేసి పెట్టుకో ఉంటారు. వాళ్ళని అడిగితే ప్రతిసారి మాకు కొంచెం అంత ఇచ్చి పంపించే వాళ్ళండి. ఈసారి మా పిల్లలైతే కొంచెం ఖాళీగా లేదు, చిన్న పాపకేమో ఎగ్జామ్స్ అంట, పెద్ద పాప ఏమో నిన్న నైట్ వచ్చింది, లేట్ అయిపోయింది, అందుకని చేసేదానికి ఖాళీ లేదు, వీలు కాలేదని చెప్పి ఈసారి అయితే గణపయ్యని బయట నుంచి కొనుక్కొచ్చాడు. వన్ ఫిఫ్టీ రూపీస్ అయిందంట ఈ గణపయ్యని.
మేము సెవెన్ ఇయర్స్ నుంచి మా పిల్లలు చేసిన వినాయకుడి మట్టి బొమ్మతో చేసిన వినాయకుడినే చిన్న చిన్నగా స్టార్టింగ్లో అయితే బాగా కుదరలేదు, ఒక వన్ ఇయర్ టూ ఇయర్స్ తర్వాత నుంచి అయితే బాగా చాలా చక్కగా బాగా చేసేవాళ్ళు. ఇంట్లో కలర్స్ ఉన్నా కానీ కలర్స్ కొట్టుకొని, పసుపు కుంకుమ వేసుకొని, గంధం నామాలు బొట్లు పెట్టుకొని చాలా బాగా రెడీ చేసుకునే వాళ్ళమి. ఇప్పుడైతే మాకు కుదరలేదు. ఇంకా కుదరపోతే మరి ఏం చేస్తామండి, బజార్లో తెచ్చుకొని పెట్టుకోవాలి కదా గణపయ్యని మటుకు. అందుకని ఇలాగా గణపయ్యని అయితే ఇలా పెట్టేసుకున్నాము. ఈ గొడుగు కూడా బయట రెడీమేడ్ గానే అమ్ముతున్నారండి, ఇది కూడా తెచ్చారు బజార్లోనే. చూడండి, ఇక్కడ గణపయ్యకి అయితే మేము ఇలాగా పసుపు వైట్ క్లాత్ అండి, అది వైట్ క్లాత్ని పసుపులో బాగా ముంచేసి బాగా పసుపు పూసేసి ఆ క్లాత్కి, ఆ క్లాత్లో ఫైవ్ రూపీస్ కాయిన్ కాయినే పెట్టాలండి. కాయిన్ పెట్టేసి పొట్టకి అలాగా ముడివేస్తాం అన్నమాట. మాకు ఎప్పటి నుంచో నేను వినాయక చవితి ఇలాగా చేసుకున్నప్పటి నుంచి నాకైతే అలవాటు అండి. కొంతమంది జంజింగ్ కూడా వేస్తారు, కానీ అదేదో నాకు అలవాటు లేదు, అందుకని నేనైతే ఇలాగే అలవాటు ఇలాగే చేస్తాను. చూడండి, ఇవి గుండె మల్లె పూలండి, అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నాయి, అందుకని ఎక్కువ ఇచ్చిందని మా పెద్ద బాబు చేత సూది దారం ఇచ్చి కట్టించాను. ఇవి తెల్ల జిల్లేడండి. ఈ తెల్ల జిల్లేడు పువ్వులు ఆకులు గణపయ్యకి చాలా ఇష్టం అండి. తెల్ల జిల్లేడు అంటే చాలా ఇష్టము స్వామికి. వీలైనంత వరకు ఈ రోజు మటుకు తెల్ల జిల్లేడు అనేది కంపల్సరీగా స్వామి వారికి అయితే పెడతారండి. మేము కూడా ఇలా చాలా వరకు చాలానే దొరికాయండి, తెల్ల జిల్లేడుతో కొంచెం ఎక్కువే దొరికాయి, అందుకని అన్నీ తెచ్చి అయితే పెట్టేసుకున్నాము. ఇది చూడండి, ఇక్కడ పసుపు గణపతి అండి. పసుపు గణపతి కంపల్సరీగా వినాయక చవితి రోజు పసుపు గణపతిని కంపల్సరీగా పెట్టి మనము వ్రతకథ ఉంటుంది కదండి, ఆ వ్రతకథ చదివి అక్షింతలు అయితే ఇక్కడ వేసుకొని ఆ అక్షింతలు మనం అందరం మన ఇంట్లో ఉండే వాళ్ళందరం అక్షింతలు అయితే చదువుకో చల్లుకోవాలండి. ఎందుకంటే ఈరోజు మనం చవితి చంద్రుడిని చూసిన ఆ బాధలు అనేవి మనకు తగలకుండా ఉండాలంటే ఈ వినాయక వ్రత కల్పము చదువుకొని ఆ అక్షింతలు మన పైన చల్లుకుంటే చవితి చంద్రుడిని చూసినా ఏమీ కాదంటండి. చూడండి, ఈ కుందిళ్ళు ఉన్నాయి కదండి, ఇవైతే మేము అక్కడ కాశీకి వెళ్ళాం కదండి, మీకు తెలుసు కదా, వీడియోస్ పెట్టున్నాము. ఆ కాశీ యాత్రలో మేము తెచ్చుకున్నానండి ఈ రెండు అయితే నాకు చాలా నచ్చినాయి చూడంగానే. ఉన్నవి ఇంట్లో పాతవి కూడా ఉన్నాయి, కానీ ఇలాగా వినాయకుడిని, కృష్ణయ్యని, లక్ష్మీదేవిని సపరేట్ సపరేట్గా పెట్టుకున్నప్పుడైతే ఇలాగా సపరేట్గా దీపం పెట్టుకుంటాను. లోపల మామూలుగా నిత్య పూజ చేసుకున్నప్పుడు దీప కుందిళ్ళ మటుకు సపరేట్గా ఉంటాయి. అక్కడ పూజ మటుకు ఉదయాన్నే అయిపోయింది, అక్కడ చేసేసాము. ఇట్లాంటప్పుడు ఇలాగ విశేషాలు జరిగినప్పుడు ఇలాంటివి ఉపయోగపడతాయని ఇలాంటివి అయితే తెచ్చుకున్నానండి నేను. ఇప్పుడు చాలా బాగా ఉపయోగపడింది. ఇదే ఫస్ట్ టైం అండి పెట్టడం. నేను శ్రావణ మాసంలో కూడా పెట్టలేదు, వేరే కుందెళ్ళు ఉంటే పెట్టాను, ఇప్పుడైతే ఇవే పెట్టాను. నాకైతే చాలా బాగా నచ్చినాయి. అందరూ వెండి పెట్టుకుంటారు, కానీ మాకైతే ఇవి ఉన్నాయి కానీ ఇవే పెట్టేస్తున్నాను. ఇదండి చెరుకండి.
చెరుకు పెద్ద పెద్ద గెడలు ఉన్నాయండి. మేమైతే చెరుకు బిట్రగుంట తిరునాళ్ళలో బిట్రగుంట తిరునాళ్ళలో ఒక్కటే కొండ బిట్రగుంటుంది కదండి, అక్కడ తిరునాళ్ళు చేస్తారు కదా వెంకటేశ్వర స్వామికి, అప్పుడు ఒక్కటే చూసి తెచ్చుకుంటాము. ఇప్పుడైతే ఇంకా వినాయక చవితి రోజు అయితే ఇలా ముక్కలు ముక్కలుగా తెచ్చుకొని ఇలా పెట్టుకున్నామండి. ఒక పీస్ అమ్ముతున్నారు ముక్కలు ముక్కలుగా, ఒక్క పీస్ అయితేనే తెచ్చాను నేను, ఇంట్లో ఎవరు తినరండి. చూడండి గణపతికి ఇలాగా గరికతో ముందుకు చూ గరికతో ఇలాగా, గరిక కూడా చాలా మెయిన్ అండి వినాయకుడికి వేసుకున్నానండి. గన్నేరు పువ్వులు కూడా రెండు దొరికినాయండి, అవి కూడా పెట్టాను. గన్నేరు పువ్వులు కూడా స్వామివారికి ఇష్టము. చూడండి లడ్డులండి. ప్రతి సంవత్సరము ఏ ప్రసాదం చేసినా చేయకపోయినా లడ్డు అనేది కంపల్సరీగా నేను లడ్డు అయితే చేస్తానండి. రాత్రి అయితే మామయ్య ఎక్కడికో డాబాకి వెళ్ళాలని వెళ్ళాడు, పొద్దుగు కింద వచ్చే లోపల షాప్లోనే ఉండి టెన్ కల్లా క్లోజ్ చేసి షాపు వచ్చి అప్పుడు తయారు చేసి ఆమెను పెట్టానండి నేను. చూడండి కొంచెమే లడ్లు, ఇంట్లో అయితే ఎవరు తినరు. ఇవి ఇంకొంచెం అమ్మమ్మ వాళ్ళకి వాళ్ళకి వీళ్ళకి ఇచ్చి పంపించేస్తాను అందరికీ, అమ్మ వాళ్ళకి వాళ్ళకి. ఇంకెవరైనా ఇక్కడికి వస్తే వాళ్ళకి కూడా ఇచ్చేస్తాను తినటానికి. ఇంట్లో అయితే ఎక్కువ ఇష్టపడరండి లడ్లు తినటానికి. ఇంకా వచ్చి పులిహోర అండి, నైవేద్యానికి వచ్చి పులిహోర, ఇంకా వడలు, ఇంకా పప్పు అన్నము నెయ్యి అండి. స్వామివారికి మెయిన్ కదా పప్పు అన్నము నెయ్యి, పెరుగన్నము, ఇంకా పాయసం అండి, పాయసము, ఇంకా కుడుములండి. ఈ కుడుముల గురించి నాకైతే అస్సలు రావండి, ఎప్పుడు చేసినా కొంచెం కూడా ఒక్క గురువు కూడా బాగా ఉడకవండి. నిన్నైతే ఇద్దరు ముగ్గురిని అడిగాను ఎలా చేయాలి, మీరు ఎలా చేస్తున్నారని. వాళ్ళు చెప్పినట్టు వాళ్ళైతే బియ్యము ఏగిచ్చి అప్పుడు చెయ్యి బాగుంటాయి, తడిపిండితో అయితే బాగా రావు అన్నారు. కానీ అలాగే చేశాను. అలా చేసినా కానీ చూడండి అస్సలు రాలేదు. ఇంకా ఎక్స్ట్రాగా పిండి కూడా ఇలాగే ఉందండి, వేస్ట్ అయిపోయింది, అక్కడే పెట్టేశాను. చూడండి బాగా రాలేదు. మీకు ఎవరికైనా ఇలాగా చేసే అలవాటు ఉంటే, మీకు ఎవరికైనా తెలుసుంటే నాకు కామెంట్ చేయండి, కంపల్సరీగా నేను కూడా తెలుసుకుంటాను. కుడుములు తింటే చాలా ఇష్టం నాకు, తింటాను. కానీ ఇలా ఉడకపోతే లోపల ఎలా తింటాను చెప్పండి. కానీ గణపతికి కుడుములు అయితే ఇష్టం కాబట్టి ఇంకా ఇంకా ఈ ఐదు అలాగ చేసి పెట్టానండి, ఉడకలేదు. ఇంకా మిగతా వాయి మటుకు అలాగే పెట్టేసి వదిలేసాను. ఇంకా పాయసము ఇవన్నీ చేశానండి. నేను జరుపుకుంది వినాయక వ్రత కల్పం కదండి, ఈ బుక్ అండి. ఈ బుక్లో అన్నీ ఉంటాయండి. సంకల్పము చూడండి, సిద్ధి వినాయక వ్రత సంకల్పము, సంకల్పము స్వామిని అన్ని ప్రతిష్ట చేసేది అన్నీ ఉంటాయండి దీంట్లో వచ్చి. వినాయక స్వామి అష్టోత్తరం అండి, అష్టోత్తరం ఉంది. ఇంకా వ్రత కాదా స్వామివారిది, ఇంకా వచ్చి ప్రార్థన అండి, ప్రార్థన ఉంటుంది. విఘ్నేశ్వరుడి మంగళహారతి ప్రతి ఒక్కటి ఉంటుందండి. ఈ బుక్ చూస్తే చిన్నదిగానే ఉంది, కానీ వ్రత సంకల్పం మొత్తం మనకి ఈ బుక్లోనే ఉంటుంది. ఈ బుక్ విలువ వచ్చి త్రీ రూపీస్ అండి. ఇది నాకు మా పక్కింటి వాళ్ళు ఇచ్చారు. చాలా ఫైవ్ ఇయర్స్ సెవెన్ ఇయర్స్ అయ్యిందండి. అప్పటి నుంచి ఇలాగే దాచిపెట్టుకున్నాను నేను. చాలా గుర్తుగా కూడా ఉంటుంది నాకు. ఇంకా షా మొన్న షాపింగ్కి వెళ్ళినప్పుడు కూడా ఇచ్చారండి ఒకసారి, కానీ ఆ బుక్లో అయితే ఇంత క్లియర్గా అయితే లేదు. ఇదైతే చాలా బాగుంది. అందుకని ఈ వీడియో నేను ఈ బుక్నే ఎప్పుడైనా నేను ఇదే వాడతానండి ఎక్కువసార్లు. ఈ బుక్నే అయితే చూసుకుంటాను. ఇంకా మా పిల్లల బుక్స్ అండి, బుక్స్ కూడా మా పిల్లల బుక్స్ ఇలా పసుపు కుంకుమ పెట్టేసి ఇద్దరు పిల్లలు బుక్స్ అయితే ఇలా పెట్టేసుకున్నాను చూడండి. గణపతికి మా పుస్తకాలు పెడితే బుక్స్ పెడితే మంచిదని చెప్పి బుక్స్ అయితే పెట్టేశాను చూడండి. మా ఇంట్లో అయితే వినాయక చవితి ఇలా జరుపుకున్నామండి. మీ ఇంట్లో ఎలా జరుపుకున్నారో నాకైతే కామెంట్ చేయండి. మా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మమ్మల్ని సపోర్ట్ చేయండి. స్వామివారికి మేము చేసుకున్న నైవేద్యాలన్నీ ఇలాగ పెట్టుకొని హారతి అయితే ఇచ్చేస్తున్నామండి, మంగళహారతి. ఓ బుజ్జ గణపయ్యా నీ పంటు నేనయ్యా, ఉండ్రాల మీదెక్కి దండు పంపు, కమ్మని నేయిండలు ముజ్జపప్పు బొజ్జ విరేక తినుచూ పొరులు గనుచూ, జయమంగళము నీకు నిత్య శుభమంగళం, జయమంగళము నీకు నిత్య శుభమంగళం. ఇలా మంగళహారతి ఇచ్చేసి తర్వాత ముందుగా అయితే హారతి తీసేసుకున్నానండి. తర్వాత గణపతి దగ్గర మనం పూజ చేసిన అక్షింతలు ఉంటాయి కదండి, ఆ అక్షింతలు అందరికీ ఇంట్లో ఉండే వాళ్ళమందరమి, మా పెద్ద పాప, మా వారు, మా చిన్న పాప అందరమి అందరికీ నేనే వేసానండి. ముందుగా అయితే నేనే అక్షింతలు వేసుకొని తర్వాత వాళ్ళందరికీ అక్షింతలు వేసాను. మీరు కూడా ఇంట్లో వినాయకుడికి పూజ చేసుకొని అక్షింతలు అయితే కంపల్సరీగా వేసుకోండి. చవితి చంద్రుని చూసినా మనకేమీ కాదు. రోజు మేము శివ అవార్డ్స్కి వెళ్ళాం కదండి, అక్కడ వీడియో కొన్ని కొన్ని వీడియోలు తీసాము. ఆ వీడియోలు అయితే అప్లోడ్ చేసాము మా ఛానల్లో, మన ఛానల్లో అప్లోడ్ చేసాము. ప్రతి ఒక్కరు మాకు కంగ్రాచులేషన్ చెప్పారు. Thank you so much అండి. ప్రతి ఒక్కరూ మీరు ఇలాగే మమ్మల్ని సపోర్ట్ చేసి ముందుకు తీసుకురావాలని కోరుకుంటున్నాము. మా సబ్స్క్రైబర్లందరికీ పేరు పేరున ప్రతి ఒక్కరికి ధన్యవాదాలండి. మీ వల్లే మేము ఇక్కడ థర్టీ కే సబ్స్క్రైబర్లు దాటామండి. మీ వల్లే ఇక్కడ దాకా వచ్చామంటే అంతా మీ కారణం వల్లే వచ్చాము. మేము అవార్డు తీసుకోవటానికి వెళ్ళటానికి కారణం కూడా మీరే అండి. మాకైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము మేము అవార్డ్స్కి వెళ్ళినప్పుడు. మిమ్మల్ని అందరినీ కోరుకున్నామండి, మిమ్మల్ని అందరినీ దండం పెట్టుకున్నాము, మీ వల్లే మేము అక్కడికి వచ్చాము అని మేము చాలా హ్యాపీగా ఫీల్ అయ్యామండి. Thank you for watching.